Hi viewers, బంగారం మనం అనుకున్నట్టుగానే అప్ అండ్ డౌన్గా ఉంటూ ఉన్న అప్పే ఖాయం, పరిగెడతమే ఖాయం. లక్ష చేరుకోవటం దాన్ని ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదు target. So twenty two carat gold ఐదు వందలు పెరిగింది పది గ్రాములకి. Then rate ఎంత? డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందలు. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు ఐదు వందల యాభై రూపాయలు పెరిగింది. Then మార్కెట్లో ఎంత ఉంది రేటు? ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు ఉంది. వెండి, హలో నేను ఎప్పుడో లక్ష దాటేశా. సరే దాటితే దాటు, తగ్గావు లేదా? తగ్గల. లక్ష ఎనిమిది వేల రూపాయలు ఉంది కేజీ వెండి. సో మరలా చెప్తున్నా, తగ్గితే ఎంత తగ్గితే మనం బంగారం కొనుక్కోవాలనేది ఒక టార్గెట్ పెట్టుకోండి. ఆ రేటుకి వస్తే కొనుక్కోండి. పెరుగుతుంది అనుకున్నప్పుడు అమ్మ బాబో ఇంకా పెరిగిద్దేమారా అనుకున్నప్పుడు ఆ రేటుకి వచ్చిందంటే కొనేసుకోండి. బంగారం పెరగటం అయితే ఖాయం. తగ్గితే కొంచెం తగ్గుతుంది తప్ప, ఒకవేళ తగ్గితే మహా అయితే వెయ్యి రెండు వేలు మూడు వేలు తప్ప అంతకుమించి తగ్గదు. పెరగటం మాత్రం లక్షకు చేరటం ఖాయం ఈ రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ లోపు అయితే.